ఏందక్క?
భగవంతుడు గుర్తొస్తుండా నీకు?
అవును.
ఎందుకు? ఈ నీళ్ళని చూస్తుంటున్నా
మరి మా ఇల్లు ఇది అన్నమాట.
అంకుల్ అంకుల్ కూడా నిన్న మంచిగా కొట్టండి నీళ్ళు, ఎంత మంచిగా కొడితే అంత మంచిది.
మరి ఏం చేద్దాం అక్క, నీళ్ళు సరిపోతలేవు.
అయితే ఇల్లు
కిచెన్కి అయితే గోడలు అంతేనంట, సబ్జా లేవలు
ఏమైంది?
తీస్తున్నా, సబ్జాలు చూపిస్తున్నా.
సజ్జల సబ్జల ఏమంటారు అయితే నాకైతే అనొస్తలేదు.
ఇంకేమన్నాను, మా ఇంటి చుట్టూ అన్నమాట ఇది. ఇగో ఈ స్తంభం ఉంది కదా, ఎస్సీ హాస్టల్ ఉంటుంది ఇది. దీని కాడ దీని టవర్ స్తంభం కాదు
అదైతే అల్ల అయితే నేను మా అక్క మా చెల్లి చదువుకున్నాం,
టవర్. ఇక్కడ ఒక టవర్ ఉంటుంది.
అదే హాస్టల్.
ఎక్కడైతే ట్యాంక్ ఉంటుంది మా వెనక.